భగవద్బంధువులందరికీ నా నమస్సుమాంజలు. మా స్పేస్ తరపున మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈరోజు మనం మహాశివరాత్రి అంటే ఏంటి, దాని విశిష్టత ఏమిటి, ఆ రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. భారతీయ హిందూ సాంప్రదాయ పండుగలన్నీ తిథులు నక్షత్రాలతో ముడిపడి ఉంటాయని మనందరికీ తెలిసిందే కదా. కొన్ని కొన్ని పండుగలకి కొన్నిటికి తిథుల ప్రకారం, మరికొన్నిటికి నక్షత్రాల ప్రకారం జరుపుకోవటం ఒక పద్ధతిగా వస్తుంది. ప్రతి నెల చంద్రమాసం ప్రకారం కృష్ణపక్షంలో ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ముఖ్యంగా శైవులకి ఈ మాస శివరాత్రి అనేది ఉపవాస వ్రతములు చేసుకోవడానికి ముఖ్యమైనదిగా భావిస్తూ ఉంటారు. సూర్యాస్తమ సమయానికి ఆరు గడియల ప్రదోషకాలం అంటారు. ఈ ప్రదోష గడియల్లో శివ పూజ చేయటం శైవులకి ఆనవాయితీగా వస్తుంది. ఉపవాస వ్రతములు చేసుకుని శివుణ్ణి ఈ ప్రదోష గడియల్లో కొలుస్తూ ఉంటారు. అలాగే మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజున మహాశివరాత్రిగా పరిగణించబడును అని ధర్మసింధు వంటి శాస్త్రగ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్రం నిర్ణయించింది. మన తెలుగు వాళ్ళ సాంప్రదాయ ప్రకారం సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగల్లో అతి ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు మనం పగటిపూట జరుపుకుంటే ఈ శివరాత్రిని మాత్రమే రాత్రిపూట జరుపుకుంటాం. పన్నెండు గంటలకి జ్యోతిస్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదినంగా ఈ శివరాత్రిని కొలుస్తారు. ఈ శివరాత్రికి ఉన్న మరో విశిష్టత ఏమిటయ్యా అంటే, ఈ శివరాత్రి రోజుని ప్రకృతి పురుషులైన పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం కూడా జరపడం జరుగుతుంది. అనాదిగా శివపార్వతుల యొక్క కళ్యాణం ఈ రోజే చేస్తూ ఉంటారని చెప్పేసి శాస్త్రగ్రంథాల ద్వారా తెలుస్తుంది. మొదటి మొట్టమొదటిసారిగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఆ రోజే జరిగిందని చెప్తారు.
ఈ శివరాత్రి రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అనేదానికి మనం తెలుసుకోవాలనుకుంటే, శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనస్సు దైవచింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణతో మేలుకొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత రాత్రంతా జాగరణతో చేస్తారు కనుక దీన్ని శివరాత్రి అని పిలువబడుతుంది. ఇది హిందువులకి, ముఖ్యంగా శైవులకి అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకొని శివుని కొలిచి తరిస్తారు. ఈరోజు చేయవలసినది ఏమిటయ్యా అంటే ఉపవాసం ఉండటం, రాత్రంతా జాగరణ చేయటం, శివనామస్మరణతో అభిషేకాలు చేయటం. ఈ మహాశివరాత్రి గురించి పురాణాల్లో ఒక కథ చెప్తారు. శివుడు లింగోద్భవ రూపాన్ని ధరించడానికి ఒక కారణం ఉందంట. అదేమిటో మనం తెలుసుకుందామా? ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాటామాటా పెరిగి నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి ఇద్దరూ వాదించుకోసాగారు. ఎటూ తేల్చుకోలేకపోయారు. అప్పుడు వీరిరువురి వాదనని నిలపటం కోసం ఎవరు గొప్ప అని తేల్చాలనే విషయంలో పరమేశ్వరుడు స్వయంగా వచ్చి వాళ్ళ తగువు తీర్చడానికి ఈ విధంగా చేశాడు. బ్రహ్మ విష్ణువు ఇద్దరూ ఒకరికొకళ్ళు వాదించుకుంటూ ఉండగా ఆ పరమేశ్వరుడు ఇద్దరి మధ్యలో ఒక మహాలింగ రూపంలో దర్శనమిచ్చాడు. ఈ మహాలింగ రూపానికి ఆది అంతం తెలుసుకున్న వాళ్లే గొప్పవాళ్ళు అని చెప్పేసి ఆకాశవాణి ద్వారా వినిపిస్తుంది. అది తెలుసుకోవడానికి విష్ణువు వరాహ రూపంలో, బ్రహ్మ హంసవాహనం ఎక్కి విష్ణువు కిందకి వెళ్తూ ఉంటే ఆకాశ మార్గాన బ్రహ్మ పయనిస్తూ శివలింగం యొక్క ఆది అంతాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు. వరాహ రూపం ధరించిన విష్ణువు లింగ అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభిస్తారు. వీరెంత ప్రయత్నించినో ఆ లింగం యొక్క మొదలు చివరు ఏదో తెలియక వెతుకుతూ అలసిపోయారు. చివరికి ఇక లాభం లేదని ఇద్దరు కలిసి శివుని వద్దకు చేరుకొని, మేము నీ శక్తిని తేల్చుకోలేకపోతున్నాము అని అడగగానే శివుడు చిరునవ్వు నవ్వి, మీలో ఎవరి గొప్ప అనే పోటీతో వాదోపవాదన ఉన్నదాన్ని గమనించి మీ పోటీని తగ్గించడానికే నేను ఈ లింగాకారంలో అవతరించాల్సి వచ్చిందని తన నిజరూపంలో దర్శించాడు శివుడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడు ఆధిక్యత గ్రహించి పూర్చి పూజించి కీర్తిస్తారు. ఆ రోజునే lingothbhavam జరిగింది కనుక ఆయన శక్తి నిదర్శనం కనిపించింది కనుక ఆ రోజునే మహాశివరాత్రి అయినది అని చెప్పి పురాణగాథ చెప్తుంది. లింగాకారంలో ఉన్న శివుడికి శ్రద్ధ జలంతో, ఆవు పాలతో, పంచామృతంతో, వివిధ పూజా ద్రవ్యాలతో, పుష్పాలతో అభిషేకించుకొని ముఖ్యంగా మారేడు దళం శివుడికి అత్యంత ప్రీతికరమైనది ఏమిటయ్యా అంటే ఆయనకి నగలు, బంగారం, లేకపోతే డబ్బు ఇవన్నీ ఏం అవసరం లేదండి. శ్మశానవాసి కొంచెం చిటికెడు విభూదిస్తే చాలు, ఒక మారేడు ఆకిస్తే చాలు, అదే పరమం, అందులోనే అంతా ఉంది అనుకుని సంతోషించే మహాశివుడు ఆయన. కనుక ఆయనకి మీరు ఏది పెట్టి పూజించినా ఒక మారేడు దళంతో ఆయన సంతుష్టి చెందుతాడు. అందుకని శివ పూజ చేసేటప్పుడు ఈ మారేడు దళాన్ని తప్పక ఉండేటట్టుగా చూసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఏమీ లేదు, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, నేను నిన్ను ఎలా పూజించాలయ్యా, నాకు భక్తి తప్ప మరేమీ తెలియదు, మంత్రాలు రావు, నేను పెద్ద పెద్ద పూజలు చేయలేను, కానీ నువ్వంటే నాకు ఎంతో ఇష్టం, నన్ను కొలవయ్యా అని చెప్పేసి శివుణ్ణి స్మరిస్తే అది చాలండి. శివుడికి ఓం నమ శివాయ అనే ఒక పంచాక్షరి మంత్రం చాలు, మీ సర్వపాపాలు నశిస్తాయి. శివరాత్రి రోజున మీరు ఏదో పెద్ద పుణ్యఫలం కోసం ఎన్నో ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. గుళ్ళు చుట్టూ గోపురాల చుట్టూ తిరగాల్సిన పని లేదు, పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఒక చెంచాటు నీటిని శివలింగం పైన పోసినా చాలు, ఒక చిటికెడు విభూతిని నుదుటిన ధరించినా చాలు, శివుడు పరమానందభరితుడు అవుతాడు. నీకు మంత్రాలే రావాల్సిన పని లేదు. భక్తి శ్రద్ధలతో ఓం నమ శివాయ అంటే చాలు. అన్ని మంత్రాలకి మూలస్వరూపమైన ఓంకార నామంతో ఆ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే సర్వ ఫలితాలని, పుణ్యాల్ని, అభిష్ట సిద్ధిని కలిగిస్తుంది అని చెప్పేసి శివపురాణం చెప్తుంది. మహాశివరాత్రి రోజు తెలిసో తెలియకో చేసిన జాగరణకే ఎంతో పుణ్యఫలాన్ని ఇచ్చిందని చెప్పేసి మన పురాణ గాథలు చెప్తున్నాయి. ఇందాక మనం lingothbhavam గురించి ఒక కథ చెప్పుకున్నాం కదండి, పురాణ కథ. అందులో శివుడు lingothbhavam ఎందుకు, ఆ రూపాంతరం ఎందుకు చెందాల్సి వచ్చింది, ఆ అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అనే విషయం గురించి మనం చర్చించుకున్నాం కదా. ఇందులో ఒక విశేషం ఉంది. ఏమిటయ్యా అంటే, ఈ ప్రకృతి సృష్టి ప్రారంభమైన రోజు మహావిష్ణువు శేషతల్పం పైన నిద్రిస్తూ కనిపించాడు. ధ్యానముద్రంలో ఆయన ధ్యానిస్తుండగా ఆయన నాభి నుంచి ఒక కమలం పుట్టుకొచ్చింది. ఆ కమలంలోంచి బ్రహ్మ ఉద్భవించాడు.
వీరిరువురికి నేనంటే నేను గొప్ప, నా నుంచి నువ్వు వచ్చావు అంటే లేదు లేదు నువ్వు ఎలా పుట్టావో నేను అలాగే పుట్టానని చెప్పేసి వాదించుకోవటం మొదలుపెట్టారు. బ్రహ్మ నేను చతుర్ముఖుణ్ణి, నా అంత గొప్పవాడు లేడని బ్రహ్మ అంటే, విష్ణువు నిన్నే సృష్టించగలిగినంత గొప్పవాడిని, నిన్ను సృష్టికర్తని, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను, నేనే గొప్పవాడిని అని చెప్పేసి విష్ణువు అంటాడనమాట. వీళ్ళిద్దరు వాదనలు విన్న ఆ పరమేశ్వరుడు వీళ్ళకి అసలు ఏం జరుగుతుంది ఏమిటనేది తెలియాలి, ఎవరి గొప్పతనం ఏంటో చూపించాలి అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి మధ్యలో ఒక మహాలింగం ఉద్భవించేటట్టుగా చేశాడు. అసలు ఏమిటయ్యా అంటే ఈ సృష్టి స్థితి లయకారుల యొక్క జన్మరహస్యం ఇది. బ్రహ్మ వచ్చాడు, విష్ణువు వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది వీళ్ళకి ఏమీ తెలియదు. అప్పుడు వీళ్ళు జనించారు, కొంతకాలం తపస్సు చేసుకున్నారు, దేనికై వచ్చారు, ఏం చేయాలనేది ఏం తెలియదు అనమాట. అటువంటి సమయంలో నాకు నాలుగు ముఖాలు ఉన్నాయి, నేను గొప్పవాడిని అని చెప్పేసి బ్రహ్మ అనుకుంటూ ఉంటాడు. నువ్వు నా నుంచే వచ్చావు, నీకన్నా నేనే గొప్పవాడిని అని విష్ణు అనుకుంటూ ఉంటాడు. ఇలా వీళ్ళ గొప్పతనాల గురించి ఆలోచించుకుంటూ ఉంటే సృష్టి స్థితి లయకారుల యొక్క కార్యక్రమాలు చేయడం కష్టం కనుక వీళ్ళకి తగిన పాఠం నేర్పించి వాళ్ళు చేయాల్సిన కార్యాలని చెప్పాలనే ఉద్దేశంతో శివుడి lingothbhavam జరిగిందనమాట. ఒక ఆకాశ అశరీరవాణి ఆకాశం నుంచి పలికింది. బ్రహ్మ విష్ణువులారా, మీ ముందు ఉన్న ఈ లింగానికి ఆది అంతం తెలుసుకున్న వాళ్లే మీలో గొప్పవాళ్ళు అని చెప్పగానే విష్ణువు వరాహ రూపంలో పాతాళానికి వెతుకుతూ బయలుదేరుతాడు. బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి ఆకాశం వైపు వెళ్తూ ఉంటాడు. ఎంత వెతికినా ఆది అంతం లేని ఆ లింగాన్ని ఎక్కడ మూలం అని వెతుకుతారు వీళ్ళు. వీళ్ళకి అది ఏమిటి అనేది ఎక్కడా దొరకదనమాట. ఎందుకు ఇలా అవుతుంది, నేను ఎంత చేసినా ఎతకట్లేదే, ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఒకవేళ విష్ణువుకి దొరికిందేమో, ఆయన గొప్పవాడు అంటాడేమో, అలా ఎలా కుదురుతుంది, నేనే గొప్పవాడిని అనే అహంతోటి బ్రహ్మ పైనుంచి జారిపడుతున్న ఒక మొగలి పువ్వుని సాక్ష్యంగా తెచ్చుకొని కిందకి వెళ్దాం, ఇప్పుడు వెళ్ళిన తర్వాత అక్కడ విష్ణువు కనిపిస్తాడు. కనిపించినప్పుడు శివుడి యొక్క లింగం ఏదైతే ఉందో ఆ లింగం మూలాన్ని నేను చూశానని చెప్పేసి నువ్వు సాక్ష్యం చెప్పాలి అని చెప్తాడు.
దానికి ఆ మొగలి పువ్వు కూడా సరే అని చెప్పి తల ఊపుతుంది. అలాగా వీళ్ళిద్దరూ కిందకి వెళ్తాం, ఎక్కడి నుంచి అయితే ప్రారంభించారో అక్కడికే వస్తారు. విష్ణువు వచ్చి, నేను కనుక్కోలేకపోయాను, ఈ మహాశక్తి యొక్క ప్రారంభం ఎక్కడనేది నా వల్ల కాలేదు, నేను తెలుసుకోలేకపోయాను అని చెప్తాడు. బ్రహ్మ వచ్చి, నేను చూశాను, నేనే గొప్పవాణ్ణి, ఈ లింగం యొక్క ఉదరభాగాన్ని నేను చూసి వచ్చాను, కావాలంటే ఈ మొగలి పువ్వు యొక్క సాక్ష్యాన్ని తీసుకోండి, మొగలి పువ్వునే అడగండి, అక్కడ లింగానికి అర్చన జరుగుతూ ఉంటే ఈ పువ్వుని తీసుకొని వచ్చాను అని చెప్తాడు అనమాట. ఒక్కసారిగా ఆ మహాపరమేశ్వరుడికి, ఆ బోలాశంకరుడికి ఉగ్ర రూపం వస్తుందంట, కోపం వస్తుందంట. ఎందుకయ్యా కోపం అంటే, అబద్ధం చెప్పకూడదు కదండి, ఎవరైనా నిజం చెప్తేనే సంతోషిస్తాడు, నువ్వు ఆయనకి ఏమీ ఇవ్వక్కర్లేదు, నిజాయితీగా ఆయన ముందు పూజ చేస్తే నువ్వు ఏం చేసినా ఆయన స్వీకరిస్తాడు, నీకు తగిన వరాలను ఇస్తాడు. విష్ణువు అంగీకరించాడు. స్వామి, నేను మీ ఆది అంతాన్ని తెలుసుకోలేకపోయాను, మీరే గొప్ప అని అంగీకరించాడు. కనుక ఆయన సంతోషించాడు. బ్రహ్మ అలా కాదు కదా, ఆయనకి చతుర్ముఖుడని మనం ఈరోజు అంటున్నాం. అసలు యాక్చువల్గా బ్రహ్మకి ఐదు ముఖాలండి, పంచముఖ బ్రహ్మ. ఆ పంచముఖ బ్రహ్మ యొక్క పొగరుని అణచటానికి ఆ పరమేశ్వరుడు ఆ ఐదో ముఖాన్ని తన చిటికిన వేలి గోటితోటి త్రుంచి వేశాడంట. అందుకే ఆ రోజు నుంచి బ్రహ్మకి నాలుగు ముఖాలే కలిగాయి. అతి తెలివిని తొలగించి బుద్ధి చెప్పి ఈ విధంగా మసులుకోవాలని చెప్పేసి వాళ్ళు చేయాల్సిన యొక్క కార్యాలని వాళ్ళకి వివరించి సృష్టి స్థితి లయకారకులుగా ముగ్గురు స్థిరపడి మన ఈరోజు ఉన్న మన భూమి కానీ, మనం అనుభవిస్తున్న ఈ ప్రకృతి కానీ అన్నిటినీ వాళ్ళే సృష్టించారండి. ఎవరు ఏం చెయ్యాలి అనేది ఈ lingothbhavam అయిన తర్వాత మాత్రమే వీళ్ళకందరికీ తెలిసిందనమాట. ఆ విధంగా మనకి మూలంగా చెప్పుకోవచ్చు ఈ లింగ రూపాన్ని. మనం అందరం పుట్టకముందు, అసలు ఈ దేవతలే ఎవరో పుట్టకముందు జరిగిన కథ ఇది. అంతటి విశిష్టత కలిగిన ఈ mahashivrathri రోజు జ్ఞానం అనే జ్యోతి నుంచి ఉద్భవించిన ఈ లింగ రూపమే ఆది భౌతికమైన ఆ మహాపరమేశ్వరుని నిజస్వరూపంగా భావించి ఈ లింగోద్భవాన్ని రాత్రిపూట ఉద్భవించింది కనుక చీకటిని చీలుస్తూ వచ్చిన దివ్య జ్యోతి దర్శనమే ఈ శివలింగ రూపం అని ఆ రోజు శివలింగాన్ని కొలచటం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ ప్రదోషకాల సమయంలో అభిషేకాలు అవి జరిపించి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి మన యొక్క శరీరంలో ఉన్న వాంఛలన్నింటినీ తొలగించుకొని ఇప్పటి వరకు మనకున్న వ్యాధులు కానీ ఇవన్నీ దూరమయ్యి చక్కటి పునఃశక్తిని పొందడానికి ఒక మహాదివ్య ఔషధమే ఈ ఉపవాస జాగరణలు అని చెప్పేసి పాశ్చాత్య ఈరోజు ఉన్న డాక్టర్లు కానీ సైంటిస్టులు కానీ కూడా కనుక్కోవడం జరిగింది. కనుక మనం ఏది చేసినా కూడా మన పురాణాలు ఇవి ఇతిహాసాలు ఏం చెప్తున్నాయంటే మనల్ని మనం మార్చుకోవటానికి ఒక దివ్య ఔషధంగా మనం చేసే పూజలు కానీ ఈ వ్రతాలు కానీ ఫలితాన్ని ఇస్తాయి. ఇది చెయ్యాలంటే మీకు ఎన్నో డబ్బులు ఉండాలి, అది కొనాలి, ఇది కొనాలి, అవి చెయ్యాలి, ఇవి చెయ్యాలని లేదండి. శివరాత్రి రోజు ఏమీ తినక్కర్లేదంటే ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టక్కర్లేదు. శివనామస్మరణ చేస్తే చాలు. శివనామస్మరణ చేయటానికి మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనసులో శివుని ధ్యానం చేసుకోండి. శివునికి రూపం లేదు, జ్యోతిస్వరూపుడు ఆయన. లింగ రూపంలో మనకి తెలియాలి కనుక lingothbhavam సమయంలో లింగ రూపం ఎందుకు ఇచ్చాడో ఈరోజు మనం అర్థం చేసుకున్నాం కదా. అది లింగ రూపం యొక్క రహస్యం. లింగ రూపాన్ని చేసుకోవటం అంటే అది పెద్ద కష్టమైన పని కాదండి. ఏదన్నా ఒక ముద్ద, పిండి ముద్ద కానీ మట్టి ముద్ద కానీ ఏదన్నా ఒక ముద్దను చేసుకుంటే అది ఆటోమేటిక్గా దాన్ని పైన ఇలా వంపుగా చేసుకుంటే అదే లింగ రూపం అండి. లింగ రూపానికి కోసం మీరు ఏదో ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అసలు ఇవన్నీ కూడా అవసరం లేదండి. ధ్యానం చేస్తే మీకు జ్యోతిస్వరూపం కనిపిస్తుంది. ఒక దీపాన్ని వెలిగించినా జ్యోతి కనిపిస్తుంది. ఆ జ్యోతే శివస్వరూపం. ఆ జ్యోతే మీకు కనిపించే లింగ రూపం. దాన్ని ధ్యానిస్తే చాలు. మీరు ఏవి ఖర్చు పెట్టి ఏ నైవేద్యం ఇచ్చినా కూడా ఆయన సంతృప్తి చెందడు. ఆయనకి కావాల్సింది ఏమిటయ్యా అంటే నిర్మలమైన భక్తి. ఏ మంత్రమూ అవసరం లేదు. ఓం నమః శివాయ అనే ఒక పంచాక్షరి మంత్రం చాలు. ఇది కూడా పలకడం చేత కాని వాడు శివనామాన్ని స్మరిస్తే చాలు, సర్వదోషాలు తొలగిపోయి అభీష్ట సిద్ధి కలుగుతుందని చెప్పేసి శివపురాణం యొక్క రహస్యం. అందుచేత ఈ మహాశివరాత్రి రోజున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మీకు చేతనైన విధంగా ఆ శివుణ్ణి కొలిచి ఆయన ధ్యానంలో తరించండి. స్వస్తి.
Hi, hello, namaste, Bagunara. Mana, Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki, Swagatham Suswagatham. Miru Mana Channel Ki subscribe Cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud Cheskandi. Mana Channel Low, food recipes, tours, travels, exhibits Enka, Eno, wonders Nay, Chupistham. Like Chayandi, share Chayandi, welcome.